ప్రతి శుక్రవారం ఓటీటీలోకి బోలెడు సినిమాలు వచ్చేస్తుంటాయి భయ్యా. అందులోనూ కొన్ని సినిమాలు ముందుగానే స్ట్రీమింగ్ డేట్ ని లాక్ చేసుకుంటే మరికొన్ని సినిమాలు మాత్రం సైలెంట్ గా ఓటీటీలోకి వచ్చేస్తుంటాయి భయ్యా. ఇవాళ దాదాపు 15 సినిమాల వరకు స్ట్రీమింగ్ అయితే వచ్చేసాయి. వెబ్ సిరీస్ లు కూడా ఆసక్తిగా ఉండడంతో మూవీ లవర్స్ కు పండగే మామ. ఇదిలా ఉండగా తాజాగా మరో స్పోర్ట్స్ డ్రామా మూవీ సైలెంట్ గా ఓటీటీలోకి వచ్చేసింది మామ. ఈ మూవీ అర్జున్ చక్రవర్తి కబడ్డీ ఆటగాడి జీవితం ఆధారంగా తెరకెక్కిన ఈ చిత్రం ప్రస్తుతం ఓటీటీ రిలీజ్ అయింది భయ్యా. ఈ మూవీ స్టోరీ గురించి అదే విధంగా ఓటీటీ ప్లాట్ఫామ్ గురించి వివరంగా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. ఈ మూవీ అనేది ఆగస్టు 29న థియేటర్లో రిలీజ్ అయింది భయ్యా. అయితే ఈ సినిమాకు ప్రమోషన్స్ సరిగ్గా లేకపోవడం వలన, స్టోరీలో అక్కడక్కడ లోపాలు ఉండడం వలన తెలియదు కానీ సినిమా పెద్దగా ప్రేక్షకులను ఆకట్టుకోలేకపోయింది. దాంతో దాదాపు 2 నెలల తర్వాత డిజిటల్ ప్లాట్ఫామ్ లోకి వచ్చేసింది భయ్యా మూవీ. ప్రముఖ ఓటీటీ సంస్థ అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా మూవీ. అయితే థియేటర్లో పెద్దగా ఆకట్టుకోలేని ఈ మూవీ ఇక్కడైనా భారీ వ్యూ సొంతం చేసుకుంటుందేమో చూడాలి మరి. ఈ మధ్య తెలుగు ఇండస్ట్రీ నుంచి స్పోర్ట్స్ డ్రామా నేపథ్యంలో ఎన్నో సినిమాలు వస్తున్నాయి. ప్రేక్షకుల ముందుకు వచ్చిన ప్రతి సినిమా హిట్ అవుతుందని చెప్పలేం. కొన్ని సినిమాలు బాక్సాఫీస్ వద్ద భారీ విజయాన్ని కొల్లగొడితే కొన్ని సినిమాలు మాత్రం యావరేజ్ టాక్ తో సరిపెట్టుకుంటున్నాయి మామ. తాజాగా అటువంటి సినిమాని అర్జున్ చక్రవర్తి మూవీ భయ్యా. మంచి పాయింట్ తో సినిమా తీసినా సరే కొన్ని చిన్న చిన్న లోపాల వల్ల ఈ సినిమా అనేది థియేటర్లో ఆడలేకపోయింది మామ. ఈ మూవీ స్టోరీ విషయానికి వస్తే ఈ స్టోరీ అనేది 1990 సంవత్సరం అర్జున్ ఒక అనాథ బాలుడిని రంగయ్య నీవు కబడ్డీ ప్లేయర్ చేరదీసి పెంచి పెద్ద చేస్తాడు భయ్యా. అతనికి చదువు నేర్పిస్తూనే మరోవైపు కబడ్డీ గురించి అన్ని మెలకువలు నేర్పిస్తాడు భయ్యా. ఓసారి కబడ్డీ ఆటని నేషనల్ లెవెల్లో ఆడాలని అనుకుంటాడు భయ్యా. తాను ప్రేమించిన అమ్మాయి వల్ల, తనను పెంచిన రంగయ్య వల్ల తన కోరిక అనేది నెరవేరకుండా పోతుంది భయ్యా. కానీ మళ్ళీ కబడ్డీపై ఉన్న ఆసక్తిని వదలకుండా కష్టపడతాడు భయ్యా. కొత్త కోచ్ ద్వారా కబడ్డీ ప్లేయర్ గా నిరూపించుకోవాలని ప్రయత్నాలు చేస్తుంటాడు భయ్యా. అసలు ఈ అర్జున్ ని ప్రేమించిన అమ్మాయి ఎవరు, రంగయ్య జీవితం గురించి ఆసక్తికర విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు భయ్యా. ఈ క్రమంలో అర్జున్ కు ఎదురైన సంఘటనలు సినిమా స్టోరీగా ఉంటుంది భయ్యా. స్టోరీ బాగానే ఉంది కానీ చిన్న తప్పుల వల్ల సినిమా ఫ్లాప్ అయింది భయ్యా. అక్కడ పెద్దగా ఆకట్టుకోలేని ఈ మూవీ ఇక్కడ ఎలాంటి టాక్ ని సొంతం చేసుకుంటుందో చూడాలి మరి. ఇంతకంటే బెస్ట్ మూవీ రివ్యూస్ కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అవ్వండి. బెస్ట్ మూవీస్ వస్తాయి. ఈ రివ్యూ మీకు ఎలా అనిపించిందో కమెంట్ లో కమెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.